హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోతారేటి? ఆ thumbnail కనిపిస్తుంది కదా, నాలుగు రోజుల్లో నాలుగు లక్షల views, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్. ఒకసారి క్లిక్ చేసి వెళ్ళిపోండి. ఏ ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మనం ఏం చెప్తున్నామంటే ఈరోజు యూట్యూబ్ బొటనవేలు గురించి మాట్లాడుకుందామండి. అదేనండి thumbnail గురించి. మరేమోనండి, మొన్న యూట్యూబ్ ఓపెన్ చేశానండి. అక్కడేమో బోల్డ్ అంత బోల్డ్ వీడియోలు ఉన్నాయండి. మరి నేనేమో views పెరగాలంటే ఏం చేయాలని వెతికితే ఓలమ్మో ఎన్ని వీడియోలు వచ్చాయోనండి. మీరు నేను చెప్తే నమ్మరు కానీ చూడండి, కొన్ని చూపిస్తా. ఇలా చెయ్యండి, లక్షలు వస్తాయి. ఈ వీడియో చూస్తే సబ్స్క్రైబర్స్కి అవుతారు. ఈ యాప్ వాడండి, నాలుగు రోజులు నాలుగు లక్షలు views వస్తాయి అని రకరకాల బొమ్మలు ఉన్నాయండి. ఇదంతా చూసినాక నేను కూడా కొంచెం ట్రై చేసినాక నాకు అర్థమైన విషయం ఏంటంటే, సబ్స్క్రైబర్స్ ఉంటేనే views వస్తాయి, లేదంటే views రావు. సబ్స్క్రైబర్స్ పెరగాలంటే మన కంటెంట్ బాగుండాలి. బాగుంటే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాళ్ళ ద్వారా views పెరుగుతాయి, ఆ రూపేణ లైక్స్ వస్తాయి, లేదంటే రావు. యాప్స్ అంటారా, apps apps free apps free apps అని చెప్పి పెడతా ఉంటారు. మీరు అనుకుంటారేమో ఫ్రీగా దొరుకుతాయని. అదేనండి వీడియోలు తయారు చేయడానికి వాడే యాప్లు. అసలు ఆ యాప్లు ఫ్రీగా దొరకవండి బాబోయ్. అన్నీ కూడా ఎంతో కొంత పర్చేజ్ చేసి మనం కొనుక్కోవాల్సిందే. తయారు చేసిన వాడు వెరీ వెంగళపేటండి ఫ్రీగా ఇచ్చేయడానికి. కాబట్టి మనం ఎంతో కొంత డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి మన సొంతంగా వీడియోలు తయారు చేసుకోవచ్చు అనమాట. అవి అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా కంటెంట్ బాగుంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి, లైక్స్ పెరుగుతాయి, మనకు డబ్బులు వస్తాయి. అలాగే thumbnail ఫస్ట్గా పెట్టడం ఓకే, కానీ వీడియోలో విషయం లేకపోతే ఎవరు చూస్తారండి? ఒకసారి చూస్తారు, రెండోసారికి మళ్ళీ అట్లానే ప్లస్గా పెట్టడం వల్ల మ్యాటర్ లేకపోతే నెక్స్ట్ టైం సబ్స్క్రిప్షన్ కూడా క్యాన్సిల్ చేస్తారండి. అదొకసారి గమనించండి. కాబట్టి మీరు మర్చిపోకండి, thumbnail చూసి మోసపోకండి. అసలైన వీడియోలు తయారు చేయండి, నికార్సైన కంటెంట్ ఇవ్వండి, అంతేనా? ఇంకోసారి వస్తా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన మాటలు వినాలంటే మీ వాడు మళ్ళీ వస్తాడు. ఉంటానండి.